ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజుగా అందరూ వేడుకలు జరుపుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కూడా ఈ రోజు నుంచి రాష్ట్రంలో పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. మీరు ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణించండి, ఉచితంగా ప్రయాణించండి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అతిపెద్ద హామీగా చెప్పుకునే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నారు. దానికి స్త్రీ శక్తి అని ఆ రాష్ట్ర ప్రభుత్వం నామకరణం కూడా చేయడం జరిగింది. అంటే మహిళలకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి నిజమైనటువంటి స్వేచ్ఛ లభించిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఈ పథకం పైన గతంలో వైసీపీ పార్టీ తీవ్ర ఆరోపణలు చేసింది. అసలు కూటమి ప్రభుత్వానికి ప్రవేశపెట్టే ఉద్దేశం ఉందా? Chandrababu నాయుడు కాలక్షేపం చేస్తున్నాడు, ఉచిత బస్సు రాష్ట్రంలో అనేది హైలీ ఇంపాసిబుల్, Chandrababu నాయుడు చేతగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడని నిన్నటి వరకు కూడా మాట్లాడటం జరిగింది. కానీ Chandrababu గారు ఇచ్చిన మాటకు కట్టుబడి దాదాపుగా 14 నెలల వ్యవధిలోనే ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. అంటే దాదాపుగా రఫ్గా ఇంకా 4 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం, ఇదేదో జగన్మోహన్ రెడ్డి లాగా చివరి సెకండ్లోనో చివరి 6 నెలల ముందో ప్రారంభించిన పథకం కాదు. ఇంకా 4 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. సో అప్పటి వరకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే రద్దు చేయొచ్చు, సరే ఆయన గెలిచే అవకాశం లేదనుకుంటే అదంతా వేరే టాపిక్. సో దీనివల్ల రాష్ట్రంలో మహిళలకు లబ్ధి చేకూరుతుంది అనేది ఇప్పుడు కూటమి చెబుతున్నమాట. దానికి అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఇంటర్మీడియట్ దగ్గర నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకునే విద్యార్థినీలందరూ కూడా పాస్ తీసుకోవాలి. రేపటి నుంచి ఈ పాసు తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదా కూలీ మహిళలు కావచ్చు, వీళ్ళందరూ కూడా రావడానికి వెళ్ళడానికి రోజుకు కనీసం 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కొంతమంది దాదాపు 15 నుంచి 20 కిలోమీటర్లకు పైగా దూరం వెళ్ళి ఆ కూలి పనులు చేసుకున్న వాళ్ళు, అది వ్యాపారాలు చేసుకున్న తిరిగి వస్తుంటారు. అలాగే కూరగాయలు పండించిన వాళ్ళు కూడా పట్టణాలకు తీసుకెళ్ళి అమ్ముకుని తిరిగి వస్తుంటారు. సో వీళ్ళందరూ ఎలా వెళ్తున్నారు? టికెట్ తీసుకుని వెళ్తున్నారు. సో దీనివల్ల ప్రతి కుటుంబంలో కూడా కనపడకుండానే ప్రతిరోజు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు మిగులుతుంది. సరే, 100 రూపాయలు మిగిలింది అనుకున్న రోజుకి నెలకు 3000 నుంచి 4000 వరకు కూడా ప్రతి కుటుంబానికి ఆదాయ అవకాశం ఉంది. అదే ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నారనుకోండి, ఎంత ఆదా జరుగుతుంది. సో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అతిపెద్ద హామీని అయితే ఈరోజు నిలబెట్టుకున్నారు. కొద్దిసేపట్లో Chandrababu గారు ఈ బస్సు ప్రయాణాన్ని స్వయంగా ఆయనే ప్రారంభించబోతున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒక వరం అని చెప్పొచ్చు. అదేదో సాధారణంగా ఏదో 1-2 బస్సులకు ఇచ్చేసి తూతూ మంత్రంగా చేతులు దులుపుకునే పరిస్థితి లేదు. దాదాపుగా 5 రకాల బస్సులకైతే ఆ కూటమి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అంటే సూపర్ డిలాక్స్, సూపర్ లగ్జరీ మినహాయించి మిగతా ఆల్మోస్ట్ బస్సులన్నింటిలో కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తున్నారు. ఇంకొక హామీ ఏంటంటే, గతంలో కూటమి ప్రభుత్వం జిల్లా వరకు మాత్రమే పరిమితమని చెప్పారు. బట్ దాన్ని ఈరోజు Chandrababu గారు మనసు మార్చుకుని రాష్ట్రం మొత్తానికి కూడా ఇచ్చారు. అంటే రాష్ట్రంలో మీరు ఏ మూల నుంచి ఏ మూలకైనా ప్రయాణించండి, మహిళలకు టికెట్ లేదు.
దీని మీద కూడా వైసీపీ రాద్ధాంతం చేసింది. Chandrababu నాయుడు మళ్ళీ మోసం చేస్తున్నాడు, జిల్లా వరకే పరిమితం అని కథలు చెబుతున్నాడు అని చెప్తే, వాస్తవానికి Chandrababu గారు ఎన్నికల ప్రచారంలో చెప్పింది కూడా జిల్లానే చెప్పారు ఆయన. అయినప్పటికీ కూడా మహిళలకు కల్పించే దీనిలో మళ్ళీ కోతలు ఉండకూడదు, మహిళలను స్వేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించే విధంగా మనం అవకాశం కల్పించాలి. అయితే ప్రభుత్వం మీద కొద్దిగా భారం పడితే ఆ భారం ఏదో మనమే భరిస్తాం తప్ప ఆ మహిళల్ని ఇలా ఇబ్బంది పెట్టొద్దనే ఒక ఉద్దేశంతో జిల్లా వరకే పరిమితం అన్నటువంటి ఆ మాటను తిరిగి ఆ రోజు చెప్పినప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్రం మొత్తానికి కూడా Chandrababu గారు అయితే అవకాశం కల్పించారు. సో దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. మహిళలకు ఆర్థిక భరోసా, కుటుంబానికి నెలకు 4,000 రూపాయల వరకు మిగులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో కలిగే ప్రయోజనం ఇది. 5 రకాల బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడికైనా రాకపోకలు, జిల్లా పరిధి కాదు, రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా, ఏ జిల్లా నుంచి ఏ జిల్లా వరకైనా ప్రయాణించవచ్చు. దానికి ఎటువంటి ఛార్జీలు కూడా తీసుకోరు. 5 రకాల బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా నిత్యం 26.95 లక్షల మంది, అంటే దాదాపుగా 27 లక్షల మంది మహిళలు ఈ ఉచిత సర్వీసును ఉపయోగించుకుంటారు అనేది రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం మీద పడే భారం దాదాపుగా ఏడాదికి 1942 కోట్లు, అంటే దాదాపుగా 2000 కోట్ల రూపాయలు సుమారు భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంది. ఈ భారం మొత్తాన్ని కూడా ఆ ప్రభుత్వమే భరిస్తుంది, Chandrababu గారే భరిస్తామని చెప్పి ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఏ ఏ బస్సులు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, ఒకసారి చూడొచ్చు ఇక్కడ. సో ఈ చిత్రంలో కనిపిస్తున్న వరుసగా ఆ ఎక్స్ప్రెస్ ఏదైతే ఎక్స్ప్రెస్ ఉందో ఎక్స్ప్రెస్ కి అవకాశం ఉంది, మెట్రో ఎక్స్ప్రెస్ ఉంది, మెట్రో ఎక్స్ప్రెస్లో కూడా ఉచితంగానే ఉంది. ఇక పల్లె వెలుగు బస్సులు అంటే మనం రెగ్యులర్గా చూసేవే, ఆ పల్లె వెలుగు బస్సులు ఫ్రీగానే ఉంది. అల్ట్రా పల్లె వెలుగు అని చెప్పి కొత్తగా బ్లూ కలర్ ఎల్లో కలర్ షేడ్తో కొత్త బస్సులు ఉన్నాయి. సో అల్ట్రా పల్లె వెలుగు బస్సులు కూడా ఉచితంగానే ఇచ్చారు. ఇకపోతే సిటీ ఆర్డినరీ బస్సు ఏదైతే మెయిన్ మెయిన్ సిటీల్లో తిరిగే కొన్ని రెడ్ బస్సుల్లో చాలా మందికి ఐడియా ఉంటుంది, సిటీల్లో తిరిగే బస్సులు ఉన్నాయో, సో వీటికి అంటే మొత్తంగా ఈ 5 రకాల బస్సులకు ఈ రోజు నుంచి ఆ ఉచిత ప్రయాణం, వారికి టికెట్ కొడతారు కానీ జీరో టికెట్ అంటాం దాన్ని. ఆల్రెడీ ఇప్పటికే పక్క రాష్ట్రం తెలంగాణతో పాటు మరి కొన్ని రాష్ట్రాల్లో ఇది ఆల్రెడీ అమలు జరుగుతుంది. సో ఆ రాష్ట్రాల్లో కొన్ని బృందాలు పర్యటించి అక్కడ ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా సాగుతుంది, వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఉచిత బస్సు ప్రయాణం మొదలైన తర్వాత వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటి అన్నీ కూడా ఆ పరిగణలోకి తీసుకుని ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్లో రాకుండా ఉండటానికి ఏం చేయాలనే దాని మీద ఆలోచనలు చేసి తీసుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా పథకాన్ని ప్రకటించినప్పటికీ దాన్ని అమలు చేయడానికి కొంచెం సమయం పడుద్ది. అందులోనూ ఇప్పటి వరకు లేని అసలు కొత్త పథకం. ఇప్పుడు మిగతా పథకాలంటే కొన్ని ఆల్రెడీ జరుగుతున్న పథకాలు కంటిన్యూషన్ కాబట్టి వాటి డేటా ఉంటుంది, ఎంత ఖర్చు అవుతుందో ఒక అవగాహన ఉంటుంది, వాటికి ప్రత్యేకంగా నమూనాలు ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు, నామ్స్ ఏం అవసరం లేదు, కొనసాగించవచ్చు. బట్ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఎప్పుడూ జరగల.
సో దానికి పూర్తి విధి విధానాలన్నీ చేంజ్ అయిపోతాయి. ఏ బస్సులకు అవకాశం ఇవ్వాలి, దానివల్ల ఎంత భారం పడుతుంది, మళ్ళీ టికెట్ జీరో టికెట్ కొట్టడానికి మిషనర్లన్నీ మార్పు చేయాలి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల అవాంతరాలు ఉంటాయి. సో వాటన్నిటినీ కూడా ఛేదించి ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. అదనపు బస్సులు కూడా సాధారణంగా ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించిన తర్వాత కొంచెం రద్దీ పెరుగుతుంది. ఆ బస్సుల్లో రద్దీ పెరిగితే ఖచ్చితంగా ఏదో తొక్కిసలాటో లేకపోతే తోపులాటో లాంటివి జరుగుతాయి. సో అలాంటివి జరగకుండా ఏ ఏ ప్రాంతాల్లో అయితే రద్దీ పెరిగే అవకాశం ఉందో ఏపీఎస్ఆర్టీసీ ఇప్పటికే దానికి సంబంధించి సమాచారాన్ని సేకరించి అదనపు బస్సులను కూడా ఏర్పాటు చేస్తుంది. అంటే ఉచిత బస్సులు ఏర్పాటు, ఉచిత బస్సుల్లోనే మహిళలకు అసౌకర్యం కలగకుండా ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆ ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండటం కోసం ఎక్కడైతే రద్దీ ఉంటుంది అని ఆ ప్రభుత్వం గుర్తించిందో ఆయా ప్రాంతాలలో కొన్ని ప్రత్యేక సర్వీసులు ఆ ఎక్స్ట్రా బస్సులేసి నడపడానికి కూడా చర్యలు తీసుకున్నారు. అందుకనే ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయడానికైతే సర్వం సిద్ధం చేశారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యాపారం, ఆలయ దర్శనం ఇలా ఏ పని మీదైనా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఇకపై ఉచితంగా ప్రయాణించవచ్చు. 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించే స్త్రీ శక్తి పథకం శుక్రవారం నుంచి అమలు కానుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ 6 హామీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. దీనిని ప్రభుత్వం ఏదో మొక్కుబడిగా జిల్లాల పరిధిలో అమలు చేయకుండా రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణించేలాగా అవకాశం కల్పిస్తుంది. వాస్తవానికి ఆ జిల్లా స్థాయిలో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని ఎన్నికల సమయంలో ప్రకటించారు. నేను అదే చెప్పా, Chandrababu గారు ఎన్నికల సమయంలో చెప్పింది జిల్లాల పరిధిలో ఉచిత ప్రయాణం అని చెప్పారు. కానీ తరువాత మళ్ళీ అది మహిళలకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, ఏదో కొంత ప్రాంతానికే పరిమితం చేసామన్న ఫీల్ వస్తుంది. అలా ఉండకూడదు, రాష్ట్ర ప్రభుత్వం మీద కొద్దిగా భారం పడినా పర్లేదు, వాళ్ళని స్వేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగనివ్వాలనే ఉద్దేశంతో దాన్ని మార్చి రాష్ట్రం మొత్తం కూడా చేశారు. ఒక రకంగా ఇది కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో చెప్పని హామీ. ఉచిత బస్సు అని చెప్పారు కానీ జిల్లాల వరకే చెప్పారు. కానీ రాష్ట్రం వరకు అనేది ఈరోజు Chandrababu గారు తీసుకున్న నిర్ణయం, దానికి అదనంగా ఇంకా చాలా బడ్జెట్ పడుతుంది. అయినప్పటికీ కూడా Chandrababu గారు దాని మీద వెనకడుగు వేయలేదు. సో కొత్త జిల్లా లేదా ఉమ్మడి జిల్లా పరిధిలో వర్తించేలా ఈ పథకం ఉంటుందని అంతా భావించారు. కానీ CM Chandrababu మాత్రం రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించేలా పథకం అమలుకైతే ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. సో కుటుంబాలకు ఆసరా, ప్రతి కుటుంబానికి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎంతో కొంత మిగులైతే కనపడుద్ది 100%. సరే, రెగ్యులర్గా అందరూ బస్సులో తిరుగుతారంటే తిరగకపోవచ్చు, బట్ రెగ్యులర్గా తిరిగే అవకాశం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందా చెప్పినట్టుగా విద్యార్థినీలు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు కాలేజీకి వెళ్ళాలంటే దాదాపుగా 10 నెలల పాటు తిరగాల్సిందే. ఇకపోతే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా రెగ్యులర్గా వాళ్ళ ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి కూరగాయలు తీసుకెళ్ళటమో లేదా తీసుకురావటమో లాంటి కార్యక్రమాలు చేస్తారు. సో వారికి ఎక్కువగా అవసరం అవుతుంది. ఇక రైతు కూలీలు ఎక్కువ ఉంటారు, మహిళా కూలీలు ఎక్కువగా ఉంటారు. అది కిలోమీటర్ పరిధి కావచ్చు, 10 కిలోమీటర్ల పరిధి కావచ్చు. సో వాళ్ళు రెగ్యులర్గా ఆటోకో లేదా ఇతర వాహనాలకో వెళ్ళి పనులు చేసుకుని తిరిగి వస్తుంటారు. సో ఇలాంటి వారికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, రెగ్యులర్గా ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు మహిళలు ఉన్నారు, వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళాల్సిన వాళ్ళే కదా. సో వాళ్ళకు కూడా ఇందులో ఉచితంగానే, వారికి కూడా రెగ్యులర్గా అవసరమే ఈ బస్సు. సో మరి వీళ్ళందరికీ రెగ్యులర్గా బస్సు అవసరము అంటే వాళ్ళ ఇంట్లో ఎంతో కొంత ఖచ్చితంగా మిగులుతుంది కదా. రోజుకి 50 రూపాయలు వేసుకోండి, 100 రూపాయలు వేసుకోండి, వాళ్ళ దూరాన్ని బట్టి మిగులుద్ది అనుకోండి అది. సో ఎలా చూసుకున్నా ఒక కుటుంబంలో ఒకళ్ళున్నా కానీ 3000 నుంచి 4000, అదే ఇద్దరు ఉంటే దాని లాభం అనేది డబుల్ ఉంటుంది. సో ఈ రకంగా కనపడకుండా ప్రతి ఇంట్లో కూడా మిగులు అనేది ఉంటుంది. సో అదే ప్రతి కుటుంబానికి ఆసరా అని చెప్పారు. స్త్రీశక్తి పథకం పేద, దిగువ, మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా మేలు చేయనుంది. నిత్యం ఉద్యోగాలు, ఉపాధి నిమిత్తం బస్సు రాకపోకలు జరిపే మహిళలపై ఇక ఛార్జీల భారం ఉండదు. ఇంటర్మీడియట్ నుంచి ఉన్నత విద్య వరకు చదువుకునే విద్యార్థినీలకు బస్సు పాసులు కొనాల్సిన అవసరం లేకుండానే బస్సులో రాకపోకలు సాగించవచ్చు. ఇక మహిళా రైతులు, వ్యాపారాలు, కూలి చేసుకునేవారు తమ గ్రామాల నుంచి దగ్గరలోని పట్టణాలకు ఉచితంగా ప్రయాణించడం ద్వారా ఛార్జీల రూపంలో మిగులుతుంది. తిరుపతి, అన్నవరం, శ్రీశైలం, సింహాచలం, ద్వారకా, తిరుమల, శ్రీకాళహస్తి, విజయవాడ అంటే మన దైవ దర్శనాలు అంటాం కదా. సో అలాంటి వాటికి వెళ్ళాలనుకున్నా ఇవన్నీ తిరగటానికి ఆర్థిక స్తోమత లేదని భావించే వాళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుని దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ కదా. సో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా దర్శించుకునే అవకాశం అయితే ఉంది. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా ఉచిత బస్సు అనేది మహిళలకు ఆర్థిక భరోసానైతే కల్పిస్తుంది. మొత్తంగా Chandrababu గారు ఇచ్చినటువంటి అతిపెద్ద హామీ సూపర్ 6 హామీలలో దాదాపుగా అమలు జరిగిపోయాయి. ప్రతి మహిళలకు ఆడబిడ్డ నిధి కింద ఇస్తాను అన్న ఒక 1500 రూపాయలు పథకం మినహాయించి మిగిలిన సూపర్ 6లోని అన్ని పథకాలు కూడా ఈ రోజుతో పూర్తయిపోయాయి. ఇక ఉద్యోగాలు అంటారా, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు అనేది టార్గెట్ అది. సో ఆల్రెడీ ఇప్పటికే ఒక 4 లక్షల ఉద్యోగాలు ఏదో వచ్చినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కూడా విడుదల చేసింది. అంటే అది కూడా జరుగుతూనే ఉంది, కంటిన్యూషన్ జరుగుతూనే ఉంది. సో మిగిలినవి అయిపోయినాయి ఆల్రెడీ. తల్లికి వందనం పడిపోయింది, అన్నదాత సుఖీభవ పడిపోయింది, ఆల్రెడీ పెంచిన పెన్షన్లు ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు, అలాగే ఉచిత గ్యాస్ బండ్లు ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు స్త్రీశక్తి పేరుతో ఉచిత బస్సును కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. మరోపక్క ఉద్యోగాల కల్పన అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది, కంపెనీలు రాష్ట్రానికి వస్తున్నాయి. అలాగే ప్రభుత్వ నోటిఫికేషన్లు కూడా తీస్తున్నారు, డిఎస్సి రాసేశారు, ఫారెస్ట్ నోటిఫికేషన్ పడింది, కానిస్టేబుల్ నోటిఫికేషన్ సిద్ధమవుతుంది, సో గ్రూప్స్ నోటిఫికేషన్ సిద్ధమవుతున్నాయి. అంటే అన్ని రకాలుగా యువతకు కూడా మేలు చేస్తున్నారు. అంటే దాదాపుగా సూపర్ 6 హామీలన్నింటినీ కూడా 95% పైగా పూర్తి చేసినట్టే. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక్క ఆడబిడ్డ నిధి పథకం మినహాయించి మిగిలినవన్నీ కూడా ఆ కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. ఇవన్నీ కూడా ఒక్క ఏడాదిలోనే చేసిన పనులు. సాధారణంగా పింఛన్ అనేది ఆయన గెలిచిన మొదటి రోజు నుంచే ఇచ్చారు. ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 2 నెలలకు కూడా కలిపి, చివరిలో 2 నెలలకు కూడా కలిపి పెంచిన పింఛన్ ఇచ్చారు. అది మొదటి రోజే పెట్టేశారు. అలాగే ఉచిత సిలిండర్లు కూడా మొదటి 6 మంత్స్లోనే దాన్ని క్లియర్ చేసేశారు. అలాగే ఏడాదికి క్లియర్ చేసిన పథకాలు తల్లికి వందనం కావచ్చు, స్త్రీశక్తి కావచ్చు, ఇవన్నీ కూడా ఏడాదిలో క్లియర్ చేసినటువంటి పథకాలు. అంటే మొత్తంగా కూటమి ప్రభుత్వం రఫ్గా మొదటి ఏడాదిలోనే దాదాపుగా సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేశాడు. సో ఆ విమర్శలకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. సూపర్ 6లో ఏమీ అమలు చేయలేదు, Chandrababu నాయుడు మోసం చేశాడని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఏం అమలు అవ్వలేదో చెప్పాలి. ఏ పథకం చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి వల్ల కలిగిన లబ్ధి కంటే ఎక్కువే కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడని ఇచ్చాడు. సో దానికంటే ఎక్కువగా తల్లికి వందనం ఇస్తున్నారు. అప్పుడంతా 40 లక్షల మందికో ఎంతమందికి ఇచ్చారు, ఇప్పుడు 67 లక్షల మంది దాకా దానివల్ల లబ్ధి పొందుతున్నారు. అలాగే ఆ పింఛన్లు కూడా డబల్ లబ్ధి పొందుతున్నారు. అమౌంట్ డబల్ అయింది, పింఛన్లు పొందేవారి సంఖ్య కూడా పెరిగింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ అంటారు, అసలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వని పథకం అది. అలాగే ఫ్రీ బస్ అనేది అసలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వని పథకం అది. సో ఇలా ఏ రకంగా చూసినా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలోనే ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా వారం వారం అప్పులు చేయట్లే రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పథకం ఇవ్వాలంటే ఈ రోజు మొదలుపెట్టి ఆ పథకం ఇచ్చేదాకా అప్పులు చేస్తానే ఉండాలి. కానీ Chandrababu గారు రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఈరోజు రాష్ట్ర ప్రజలకైతే సంక్షేమాన్ని అందిస్తున్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం 100కు 100% ఇచ్చిన హామీలను నెరవేర్చింది అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.